ముందుగా మన లోకరక్షకుడైన ప్రభు జీసస్ గారికి వందనాలండి. మనకే కాదు, యావత్తు ప్రపంచానికి, యూనివర్సల్కి, విశ్వాసానికి కూడా మన లోకరక్షకుడే. అలాగే తర్వాత మన అయ్యగారైన పాస్టర్ గారికి, అమ్మగారికి అందరికీ వందనాలు. తర్వాత రాజుగారికి వందనాలు, వారి ఫ్యామిలీకి వందనాలు. తర్వాత చిన్న పాస్టర్ గారికి, చిన్నమ్మ గారికి వందనాలు. తర్వాత తోటి బ్రాంచెస్లో ఉన్న మన సంఘస్థులందరికీ కూడా వందనాలండి. తర్వాత ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. మా విన్నపాన్ని మన్నించి మా ఇంట్లో ప్రార్థన కూడికి వచ్చినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేస్తున్నాను. నా సాక్ష్యం ఏంటంటే, ఫస్ట్ మా పాపని అబ్రాడ్ పంపిద్దాం అనుకున్నప్పుడు పాస్టర్ గారికి చెప్తున్నాము, అయ్యగారికి చెప్తున్నాము. అయ్యా పంపించేసేయండి అయ్యా, ఇబ్బంది ఏం లేదని చెప్పారు. అనుకోకుండా మూడు సంవత్సరాలు అయిపోయిందండి, రన్నింగ్ అవుతూ ఉంది. ఇది మన పాస్టర్, మన అయ్యగారు, అమ్మగారు దీవెనలు, ఆ జీసస్ మన ప్రేమానురాగాలతో అయిందని నేను నమ్ముతున్నానండి. ఇంకా మూడు సంవత్సరాలు కూడా వారి ఆశీస్సులతో చక్కగా హ్యాపీగా పాప ఆ కోర్సు పూర్తి చేసుకొని వస్తుందని ఆశిస్తున్నానండి. చక్కగా వందకు వంద శాతం నమ్ముతున్నాను. అలాగే మన డాక్టర్గా కోర్సు పూర్తి చేసుకొని మన అయ్యగారు వాళ్ళ అమ్మాయి వచ్చినందుకు ఆమెకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను, వందనాలు చేస్తున్నాను. తర్వాత ఇంకొకటి ఏంటంటే, మన నాన్నగారు ఫౌండేషన్ వేశారు మన క్రీస్తు సైన్య సహవాసానికి. అక్కడి నుంచి పాస్టర్ గారు మన మన అయ్యగారైన దాన్ని డెవలప్ చేసుకుంటూ చేసుకుంటూ మన విజయవాడ కాకుండా రాష్ట్రాలు దాటి కూడా మన మన సువార్త అనేది అయ్యగారు చక్కగా తీసుకొని వెళ్ళారు. వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నారు. అయితే రాష్ట్రాలు కాకుండా మన బ్రదర్ రాజుగారు వచ్చేసి ఇప్పుడు దాన్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్తున్నారు. ఇంకా దానికి చాలా వందనాలు. ఇంకొక వండర్ఫుల్ విషయం చెబుతాను మీకు. రేపు రాబోయే రోజుల్లో మనం హైదరాబాదు, విజయవాడ ఎలా ఫ్లైట్లో ఎలా తిరుగుతున్నామో, యూనివర్సల్గా మనం చంద్రమండలం, అంగారకుడు కూడా మీద తిరుగుతూ ఉంటాము. దానికి మనకు యూనివర్సల్ బాస్ వచ్చాడు, ఫోర్త్ మ్యాన్.
ఐడియా వచ్చిందా లేదా మీకు? వచ్చిందా మీకు? నాలుగో జనరేషన్ వచ్చారు. ఆ టైం కూడా వచ్చేసింది. అక్కడ కూడా మనం అందరం వెళ్ళి వస్తూ ఉంటాము. ఓకేనండి, ఇది నా సాక్ష్యం. తర్వాత ఇంకొకటి వచ్చేసి మా అత్తయ్య గారు చాలా సపోర్టబుల్గా ఉన్నారండి మాకు. పాపకి ఇట్లా మంచి చెడ్డ చూసుకోవటానికి కానీ అత్తయ్య గారైనా అమ్మగారైనా కానీ ఆమె ఉన్నారు. మా అమ్మగారు మా నాన్నగారు లేరు ఇప్పుడు. చాలా సపోర్టబుల్గా ఉన్నారు. తర్వాత మా అన్నయ్య గారు వాళ్ళు వచ్చేసి శ్రీనివాస్ గారు వాళ్ళు, అమలోదిన వాళ్ళు కూడా చాలా, నాకు మగపిల్లలు లేరండి. మగపిల్లలు లేని కొరత కూడా వాళ్ళిద్దరు కూడా తీరుస్తూ ఉన్నారు హ్యాపీగా. వెళ్ళంగలో అన్నీ చేసి పెడతాం మంచి చెడ్డ. తర్వాత మా మేనకోడలు, మా బామర్ది వాళ్ళ పిల్లలు కూడా హ్యాపీగా ఉన్నారండి. ఎక్కడికి వెళ్ళినా ఏం పనులైనా వెళ్ళంగలోనే మనల్ని పట్టించుకొని అన్ని వర్క్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ముందుగా మీరందరూ కూడా నేను ఒక విన్నపం చేసుకుంటున్నాను, ఎన్ని కష్టాలైనా సరే పిల్లల్ని ఎడ్యుకేషన్ వైపు చేర్చండి, చదివియండి. మనకు దీని అంతటికి కూడా మన అయ్యగారు అమ్మగారు మంచి సపోర్ట్గా ఉండి అభివృద్ధి చేయడానికి ఆస్కారం ఉందండి. ఓకే సార్, thank you. మీ అందరికి కూడా ఉంటానండి.